పైకి లీటర్ లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది కార్యక్రమానికి చాలా సంవత్సరాలుగా ఎప్పుడు డోలీల్లో ముఖ్యంగా మన అరకు అల్లు సికారాబాద్ జిల్లా ఇలాంటి మన గిరిజన ప్రాంతాల్లో సరైన రహదారులు లేక ఇంకా డోలీల్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు రహదారి సౌకర్యం లేదు డోలీ మోతలు తప్పట్లేదు గర్భిణీ స్త్రీలకు అని ఏదైనా కష్టాలు ఉన్న ఏదైనా ఎనీ అంటువ్యాధులు కలరాలంటే వచ్చినా కానీ ఇవన్నీ చూసి మనకి ప్రత్యేకంగా రోడ్లు ఉండాలి వంద నూట యాభై మంది జనం ఉన్నా కానీ నో ఐదు వందల మంది లోపు జనం ఉన్నా కానీ ముందు మనం రీచ్ అవ్వాలి వాళ్ళకి రోడ్లు వేయాలి అనేది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు దీన్ని జన్మన్న కార్యక్రమానికి తీసుకొచ్చారు ఇది ఒక చిన్నపాటి ఇబ్బంది వచ్చి నేను హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు రోడ్డు సౌకర్యం లేక బోలింగ్ మీద తీసుకెళ్ళాలంటే ఎంత కష్టపడతామో ఎంత ఇబ్బంది ఉంటుందో నేను అనుభవించకపోయినా కానీ నాకు ఆ కష్టం నేను మనుషుల్ని చూసి అర్థం చేసుకున్నాను అందుకనే మనం రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దాదాపు నలభై తొమ్మిది కోట్లు ఇస్తే వెంటనే మేము చేయగలిగింది ఏంటంటే వెంటనే ఈ మన అనంతగిరి మండలంలో ఒక పట్టు గ్రామానికి వెళ్ళి అక్కడ సకాలంలో పొలంగూడ గ్రామానికి మనకి శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గొట్టుపల్లి నుండి పొలంగూడ గ్రామానికి నూతనంగా బీటీ రోడ్డు కొత్తగా బీటీ రోడ్డు నిర్మాణం చేపడితే మొదటిసారి ఆ గిరిజన గ్రామంలో అంబులెన్స్ కూత వినిపించింది సకాలంలో సరైన సమయానికి అంబులెన్స్ రావడంతో ఒక గిరిజన గర్భిణీ మహిళ సకాలంలో ఆసుపత్రికి చేరి ఒక ఆరోగ్యవంతమైన శిశువుకి ఒక బిడ్డకి జన్మనిచ్చింది ఈ రహదారి ద్వారా ఆరు గిరిజన గ్రామాల ఆవాసాలకి ఆరు గిరిజన ఆవాసాల గ్రామాలకు చెందిన పన్నెండు వందల అరవై మంది డోలీ మోతల నుంచి విముక్తి పొందారు మనకి ఎన్ఆర్జీఎస్ కింద జాతీయ ఉపాధి హామీ పథకం కింద దాదాపు మనం నాలుగు వందల కోట్ల రూపాయలు మన జాతీయ ఉపాధి హామీ పథకం కింద మనం దీన్ని ఖర్చు పెడుతున్నాయి రోడ్లకి రెండు వందల ముప్పై తొమ్మిది ప్రైవేట్ మన ప్రిమిటివ్ వనరుబుల్ ట్రైబల్ గ్రూప్స్తో పాటు ఐదు ఇంకొక రెండు వందల ఆరు రోడ్ల ద్వారా ఆరు వందల పన్నెండు పాయింట్ డెబ్బై రెండు కిలోమీటర్లకు పొడవున్న రెండు వందల ఆరు రోడ్ల ద్వారా ఐదు వందల యాభై ఐదు పాయింట్ అరవై ఒక్క కోట్లతోటి మంజూరు చేశాం ఇది మీకు ఇందాక చెప్పినట్టుగానే డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టాలి ఎక్కడ ఖర్చు పెట్టకూడదన్న ఒక బాధ్యతతో కుటుంబ ప్రభుత్వం చాలా బాధ్యతగా ఉంటుంది నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాల్లో గెలుచుకోగలిగాము ట్వంటీ వన్ ఎంపీస్ని కొట్టగలిగామంటే మీరు మా మీద పెట్టిన నమ్మకం మీ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకూడదని చెప్పి ఈ రోజున ఓట్లు బియ్యని అల్లూరు సీతారామరాజు జిల్లాలో ఓట్లు పడని మనకి పార్వతీపురం మన్యం ప్రాంతంలో మేము తిరిగి రోడ్లు ఎందుకు వేస్తున్నాం అంటే మాకు తన మన భేదం లేదు మీరు ఓటు బ్యాంకా కాదని కాదు మీరు మా వాళ్ళ కాదు మా గుండెల్లో పెట్టుకుని ఈరోజు కూడా అదే చెప్తున్నాను యువత దయచేసి గంజాయి సాగు వైపు కానీ గంజాయి వ్యసనాలకు వాటికి లోనకండి ఎందుకంటే తప్పుడు దారిలో వెళ్తే ఏదో ఒక రోజు మనం ఇబ్బంది పాలైపోతాం వ్యసనాలకి బానిస అయితే మటుకు ఒళ్ళు పాడైపోతుంది కుటుంబాలు అయిపోతాయి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఒకసారి ఆలోచించి ఆల్టర్నేట్ ఏం చేయాలి టూరిజంని డెవలప్ చేస్తాం యువత అంతా టూరిజం వైపు వెళ్ళాలి ఎందుకంటే పరిశ్రమలు పెట్టడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది ఇందాక చాపరాయి దగ్గర బ్రిడ్జ్ అడిగారు మన చాపరాయి మన ఇదేనా చాపరాయి కదా చాపరాయి గంగమ్మ రైట్ బ్రిడ్జ్ ఎలా ఉండాలంటే పర్యావరణాన్ని ఇబ్బంది కలిగించకుండా చూడడానికి కొండలు మధ్యలో ఏ అడ్డంకి లేపించాలో అందంగా ఉండదు విజిటర్స్కి రావడానికి టూరిజం కానీ అందుకని టూరిజంకి ఇబ్బంది కలగకుండా పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా ఎలాంటి బ్రిడ్జ్ చేస్తే చూడటానికి బాగుండాలి అలాగే గ్రామస్తుల కష్టాలు కూడా గిరిజన తెగల కుటుంబాల కష్టాలు కూడా ఎలా చేయాలి అనేది నాకు కొంత సమయం ఇవ్వండి కానీ నేను అందుకే నడిచాను ఆ నీళ్ళలో జారిపోతూ ఉంది రాళ్ళ మీద ఆ చాపురాయి మీద వాళ్ళు ఆ గడ్డ మీద నడుస్తూ ఉంటే జారిపోతూ ఉంది అందుకని నేను అర్థం చేసుకున్నాను నా కష్టాలని నాకు కొద్దిగా సమయం ఇవ్వండి దానికి ఖచ్చితంగా ఒక అందమైన పరిష్కారం ఎదుగుతాం పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా టూరిజం పెరిగేలాగా మీకు సౌకర్యంగా ఉండేలాగా ఒక తక్కువ సమయంలో ఒక రెండు నెలల సమయంలో పరిష్కార మార్గం తీసుకొచ్చి మేము ముందు తీసుకొస్తాం తొంభై రెండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఐదు సంవత్సరాల కాలంలో అదే కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే ఇప్పటికీ మేము వెయ్యి ఐదు వేల కోట్లు పనులు మంజూరు చేశాము ఇప్పటికీ ఎన్ని కిలోమీటర్లు వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్లు సరిగ్గా ఎప్పుడు ప్రారంభించాం సంవత్సరం కూడా కాదు నాలుగు నెలల క్రితం ప్రారంభిస్తే ఈ రోజున వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల పనులకి శ్రీకారం చుట్టాం అది టెండర్స్ కూడా ఏదో ఇప్పుడు టెండర్స్ కంప్లీట్ టెండర్స్ కూడా ఫర్ చేశాం ఇంకో వారం రోజుల్లో పనులు ప్రారంభమవుతుంది ఏదో మాట్లాడి చెప్పి వెళ్ళిపోవటం కాదు వారం రోజుల్లో పనులు ప్రారంభం